వృషభరాశి వారికి 8, 9, 10, 11 తేదీల్లో R అనేటటువంటి అక్షరంతో ఎవరి పేరైతే స్టార్ట్ అవుతుందో ఆ వ్యక్తితో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ ఆర్ అనేటటువంటి అక్షరం అంటే చాలామంది ఉండొచ్చండి మీ జీవితంలో ఆర్ అనేటటువంటి అక్షరంతో పేర్లు కలిగినటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అయినప్పటికీ అందులో ఒక వ్యక్తితో మాత్రం మీకేంటంటే చాలా గట్టిగా బలమైనటువంటి ఒక బంధం అనేది ఏర్పడుతుందన్నమాట. ఆ వ్యక్తితో మీకు ఎలా ఉంటుంది అంటే అటు వాళ్ళతో ఉండలేక ఇటు తీసేసుకోలేక అంటే చాలా వరకు కూడా ఒక నరకం అనేది మీరు అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అది మీరు బయటికి చెప్పుకోలేరు, మీలో మీరు దాచుకోలేరు. ఆ వ్యక్తి యొక్క ప్రవేశం ఏంటంటే చాలా గట్టిగా ఒక విడదీయలేని బంధంగా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు బయట వాళ్ళ అనుకోండి, మనకు గిట్టని వాళ్ళని మనం దూరంగా మనం వాళ్ళ నుంచి దూరం అయిపోయి పక్కకు వచ్చేసి మన లైఫ్ ఏందో మనం చూసుకుంటూ ఉంటాము. కానీ కొన్ని బంధాలు ఎలా ఉంటాయంటే అటు తీసేసుకోవటానికి కుదరదు, ఇటు ఉంచుకోవటానికి కుదరదు. ఏదో ఒక కర్మ అంటే ఏదో జన్మలో తెలుసో తెలియకో పాపాలు చేసి ఉంటాం అనుకుంటాం చూడండి. అలాగా ఏదో మనం తెలుసో తెలియకో చేసినటువంటి పాపము ఇలాంటి వ్యక్తుల రూపంలో మన వెంట పడుతుంది అన్నట్లుగా కొన్ని బంధాలు ఎలా ఉంటాయంటే నరకం అంటే ఏంటో చూపిస్తూ ఉంటాయి, పగబట్టి మన మీద ఉంటూ ఉంటాయి, ప్రతీకారాలు తీర్చుకుంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి ఆ యొక్క బంధమే మీకు ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి రూపంలో చాలా బలంగా ఉంటుంది. మరి ఆ ఆర్ అనేటటువంటి వ్యక్తి అసలు ఎవరు? ఇంట్లో వాళ్ళ, లేకపోతే బయట వాళ్ళ, రక్త సంబంధికుల, తోబుట్టువుల, లేదా భార్యాభర్తల, లేకపోతే మీకు పూర్తిగా అసలు ఎవరో తెలియనటువంటి వ్యక్తి అనేది మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే చక్కగా అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అనేవి చాలా అరుదుగా మీకు కంట పడుతూ ఉంటాయి. ఇలాంటి వీడియోస్ వినటం వలన మాకేంటి లాభం అని మీరు అనుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ వినటం వలన మీ జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నమాట. అంటే ఏ మనుషులతో ఎలా వ్యవహరించాలి, ఎలా ఉండాలి, అసలు మనుషులు ఎలాంటి వాళ్ళు మనం ఎలా కనిపెట్టగలగాలి. ఎందుకంటే ఒక మనిషి వల్లే మనం పతనం అవ్వాలన్నా, మనం బాగుండాలన్నా అది ఎదుటి మనిషి ద్వారాగానే జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటివి తెలుసుకోవటం వలన మీ భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఎవరితో ఎలా మసలుకోవాలి, అలాగే వాళ్ళు చేసేటటువంటి ఆ యొక్క పనులు ఏవైతే ఉంటాయో అవి మీ జీవితాల మీద ప్రభావం చూపించకుండా, మీ ఆరోగ్యం మీద, మీ యొక్క ఆయుష్ మీద ప్రభావం అనేది చూపించకుండా మీరు బాగుండటానికి ఈ వీడియో అనేది మీకు ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానంగా ఉంటుంది కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది వృషభ రాశి మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనము వీడియో పూర్తిగా వినే ముందల దానికి ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఇలా మీకేదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేస్తే మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ వృషభ రాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. వీరిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే ఒక అదృష్టానికి సంబంధించినటువంటి ఒక గ్రహంగా మనం చెప్పుకోవచ్చు. అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి వీరి జీవితంలో ఆస్తులు అంతస్తులు ఉంటాయో ఉండవో తర్వాత సంగతి, కానీ చేతిలో మాత్రం ఎప్పుడు లక్ష్మీదేవి ఆడుతూనే ఉంటుంది. అంటే డబ్బుకు అనేది ఎప్పుడు లోటు అనేది ఉండదు. చేతిలో ఒక్క 10 రూపాయలైనా సరే వీళ్ళ దగ్గర ఉండాల్సిందే, ఎంత కఠినమైనటువంటి పరిస్థితుల్లోనైనా సరే. అయితే వీరికి మనకి అదృష్టం జాతకం ప్రకారం వీరిని అదృష్టవంతులుగా మనం పరిగణించినప్పటికీ కూడా కష్టాల సంఖ్య మాత్రం వీరికి చిన్న వయసు నుంచే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి కూడా వీరు ఎక్కువగా ప్రేమాభిమానాలకు కూడా నోచుకోకుండా పెరుగుతూ ఉంటారనమాట. మామూలుగా ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో అపురూపంగా, గారాబంగా వాళ్ళ కోసము ఒకటంటూ కేటాయించి మా పిల్లలు బాగుండాలి, వారి యొక్క భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అయితే అలాంటివి జీవితం అనేది ఈ వృషభ రాశి వారికి ఉండదు. వీళ్ళని తల్లిదండ్రులు పోషించటం పక్కన పెట్టేసి ఈ వృషభ రాశి వారే ఈ తల్లిదండ్రులను పోషించటము, కుటుంబాలను లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్న వయసు నుంచి వీళ్ళకేంటంటే కుటుంబ భారాలు వీరి భుజాల మీద మోయాల్సినటువంటి పరిస్థితి. తల్లిదండ్రులు వీళ్ళకేం ఆస్తులు ఇచ్చారు అనంటే ఎక్కువగా వీళ్ళల్లో చెప్పే మాట ఏంటో తెలుసా? రెక్కలు ఇచ్చారు. అంటే రెక్కలిచ్చి వదిలేశారు. ఆస్తులు అంతస్తులు వీళ్ళకు పెద్దగా ఏమీ ఇవ్వరు. ఉండటానికి కొంచెం నీడ తప్ప పెద్దగా ఏమీ ఎరగరు. కొంతమందికి అయితే ఆ నీడ కూడా ఇవ్వకుండా ఇంకా కొంత అప్పులు వీళ్ళ భుజాల మీద వేసి పంపించే తల్లిదండ్రులు కూడా కొంతమంది వీళ్ళల్లో కొంతమందికి ఉన్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. తల్లిదండ్రుల ప్రేమ అనేది నిస్వార్థంగా బిడ్డలకు దక్కాలి. కానీ వీరికి ఏంటంటే తల్లిదండ్రుల ప్రేమ అనేది వీరికి ఏమాత్రం కూడా పూర్తి స్థాయిలో దక్కదు. అంటే వాళ్ళ యొక్క మాట కోసము, వాళ్ళ యొక్క చూపు కోసము, వాళ్ళ యొక్క పలకరింపు కోసము, వాళ్ళు కాస్త ప్రేమగా ఎక్కడన్నా కాస్తంత దగ్గరగా తీసుకుంటారేమో అనే ఆ ఇది కోసము ఈ వృషభ రాశి వారు ఎదురు చూస్తామే. వాళ్ళు పెద్దగా ఏంటంటే వీళ్ళని దూరం పెట్టేసేసేయటము, వాళ్ళదేదో వాళ్ళు చూసుకోవటము, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడటము, వీళ్ళని పని పాటకు పంపించి ఆ డబ్బులు తీసుకొచ్చి కుటుంబాల్లో వాడించుకోవటము, ఇలాగా తల్లిదండ్రుల దగ్గర నుంచే వీరికి ప్రేమ అభిమానాలు కరువయ్యాయని చెప్పుకోవచ్చు. కానీ వీరికి మాత్రం తల్లిదండ్రులంటే పంచ ప్రాణాలు. వాళ్ళకు ఉన్నా లేకపోయినా అది వారి కర్మ, అది వారి పాపం అండి. తల్లిదండ్రులైనా బిడ్డలైనా ఎవరైనా సరే ఈ భూమి మీద ఎవరి మంచితనం వారికే ఉంటుందన్నమాట. వాళ్ళ దగ్గర ఏదన్నా స్వార్థం ఉందనుకోండి, తల్లిదండ్రులైనా సరే దేవుడు వదలడు, వాళ్ళకు వెయ్యాల్సినటువంటి శిక్ష వాళ్ళకేస్తూ ఉంటాడు. అలాగే బిడ్డలు పాపం చేశారనుకోండి, బిడ్డలకు వేయాల్సిన శిక్ష బిడ్డలకు పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారి యొక్క మంచితనం అనేది వీరిని ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ వస్తుంది. భగవంతుడు వీరికి ఎప్పుడూ తల్లిలాగా తండ్రిలాగా తోడుగా ఉంటారు. కాబట్టి ఈ మాత్రమైన వీళ్ళు ఉండగలుగుతున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఎదురు దెబ్బలు, జనం ఏంటంటే నమ్మించి వాడుకోవటము, మోసం చేసుకోవటము, అవసరాలు వీళ్ళ చేత రకరకాలుగా తీర్చుకోవటము, ఎక్కువగా బయట వాళ్ళకన్నా కూడా ఇళ్లల్లో వాళ్ళే మన అనుకునేటటువంటి వ్యక్తుల ద్వారాగానే వీళ్ళకి ఎక్కువగా మోసం అనేది ఎదురవుతూ ఉంటుందన్నమాట. అవసరాలైనంతసేపు వీళ్ళ చుట్టూతా అమ్మా అయ్యా అని చెప్పి తిరుగుతూ ఉంటారు. వీళ్ళ చేత చక్కగా పనులు పూర్తి చేపించుకుంటారు. అవసరం పూర్తయిన తర్వాత అసలు నువ్వెవరవో తెలీదు, నీ మూలాన్ని నేను ఒడ్డెక్కలేదు అన్నట్లుగా వీళ్ళని ఏంటంటే మళ్ళీ దూరంగా నెట్టేస్తూ ఉంటారు. మళ్ళీ అవసరమైతే మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తూ ఉంటారు. కానీ వాళ్ళు వచ్చి రావటం వాళ్ళ గొప్పతనం కాదు, అలాంటి వాళ్ళని తెలిసి కూడా మళ్ళీ దగ్గరకు రాణిస్తున్నారు చూడండి, అది వీళ్ళ యొక్క పెద్ద మనసు యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగా చాలా వరకు కూడా వీరికి ఏంటంటే ఈ యొక్క మోసపోయే తత్వం అనేది ఫస్ట్ నుంచి కూడా అలవాటైపోయిద్ది అనమాట. అది ఒకానొక స్థాయిలో గుర్తించినప్పటికీ కూడా ఇక పదే పదే అదే రిపీట్ అయ్యేటప్పటికీ వీళ్ళకి అది అలవాటుగా మారిపోయి ఇక వీళ్ళు కూడా పెద్దగా పట్టించుకోరనమాట. సరేలే పానీలే, మనం నాశనం అయిపోయేదేముంది, పక్కనోళ్ళు బాగుపడేదేముంది అన్నట్లుగా ఇక తీసి పడేస్తూ ఉంటారు. అయితే వీరి జీవితంలో ఆర్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తితో మాత్రం ఒక బలమైనటువంటి బంధము ఈ వృషభ రాశి వారికి ఏర్పడిద్ది. ఈ వృషభ రాశి వారు వచ్చేటప్పటికి ఆ ఆర్ అనేటటువంటి వ్యక్తి కన్నా, అంటే ఆర్ అనే అక్షరంతో కలిగినటువంటి పేరు ఎవరిదైతే ఉంటుందో వారికన్నా వయసులో కూడా చాలా తక్కువే అయి ఉంటారనమాట. అయినప్పటికీ కూడా వీరిని చాలా రకాలుగా ఆర్ అనేటటువంటి వ్యక్తి నానా రకాల అవసరాలకు వాడుకొని వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సగం 90% అవసరాలు ఈ వృషభ రాశి వారి చేత తీర్చుకుంటారనమాట. అలా తీర్చేటట్లుగా చేస్తారు. అంటే వాళ్ళకి మాయమాటలు చెప్పు, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనది ఏది చేయటానికైనా సరే వాళ్ళు ముందుగా ఉంటారనమాట. అలాగ వీళ్ళ యొక్క బలాలు బలహీనతలు పూర్తిగా ఆ ఆర్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తి తెలుసుకొని ఈ వీళ్ళు మళ్ళీ మన చేజారి పోకూడదు, మన దగ్గర నుంచి పక్కకు పోకూడదు, వీళ్లతో మనకు చాలా అవసరాలు ఉన్నాయి, నయానో భయానో నవ్వో ఏడ్చో గిల్లో గిచ్చో వీళ్ళ చేత మన పనులన్నీ కూడా పూర్తి చేపించుకోవాలి. వీళ్ళకి వివాహాలైతే మళ్ళీ మన మాట వినరు. అంటే వచ్చిన పెళ్ళాలు ఏ కావచ్చు, లేకపోతే మొగుడు కావచ్చు, మన మాట వినకుండా చేసేస్తారు. కాబట్టి వివాహం అవ్వకుండా ఉన్నప్పుడే వీళ్ళ దగ్గర నుంచి మనం పిండుకున్నంత వరకు పిండుకోవాలి. ఇక తర్వాత వాళ్ళ తిప్పలు వాళ్ళు ఎట్లాగన్నా పడని అని చెప్పేసేసి చాలా వరకు కూడా ఈ వృషభ రాశి వారికి వచ్చేటటువంటి సంబంధాలను కూడా చెడగొట్టేసేసి వాళ్ళు వాళ్ళ యొక్క అవసరాల కింద వీళ్ళని అట్లా పెట్టుకుంటారనమాట. ఆ యొక్క అవసరాలు తీర్చడం కోసం ఏంటంటే వాళ్ళు ఎంత పని చేయటానికైనా సరే వీళ్ళతో అంతగా సిద్ధంగా ఉంటారనమాట. అది ఎవరు ఏంటి అనంటే బయట వాళ్ళైతే కాదండి, పూర్తిగా వీరి కుటుంబాల్లో సంబంధించినటువంటి వ్యక్తులేనమాట. అంటే వాళ్ళు బయట నుంచి వచ్చి ఉంటారు, అంటే రక్త సంబంధికులు కాదు, రక్త సంబంధికులు కాకుండా వాళ్ళు బయట నుంచి వీళ్ళ ఇళ్లల్లోకి అడుగు పెట్టినటువంటి వ్యక్తులు అనమాట. ఎక్కువగా వచ్చేటప్పటికి ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఒక వదినల రూపంలోనో లేకపోతే తోడికోడల రూపంలోనో, అంటే ఇట్లా అన్న భార్యలుగానో లేకపోతే తమ్ముడు భార్యలుగానో లేకపోతే ఏదైనా స్నేహితుల యొక్క భార్యలుగానో ఇట్లాగా ఏంటంటే ఎక్కువగా ఎలా పరిచయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి అయితే అసలు పూర్తిగా బయట వ్యక్తులు కూడా కావచ్చు అన్నమాట. అంతేగాని రక్త సంబంధికులు అయితే కాదు, ఎవరైనా కానీ బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అయి ఉంటారు, వీళ్ళ ఇళ్ళ పేరు కలిగినటువంటి వ్యక్తులు అయి ఉంటారనమాట. ఎందుకంటే ఇట్లా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ వాళ్ళు వీళ్ళ ఇళ్ళకు వచ్చినప్పుడు మరి వాళ్ళ ఇంటి పేరు కూడా వీళ్ళింటి పేరుగానే మారుతుంది కాబట్టి అలాగా ఎక్కువ శాతం అలా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళేందంటే ఎవరైనా సరే పద్ధతిగా ఉంటే చాలా పద్ధతిగా వీళ్ళు మంచితనానికి కూడా వీళ్ళు సహాయం చేస్తారు. కానీ ఎదుటి వాళ్ళు వీళ్ళని ఎలా ఆలోచిస్తారంటే వీళ్ళు మంచితనానికి మాట వినరు, వీళ్ళకి నచ్చినటువంటి రూట్లో పోతేనే మన యొక్క పనులు అనేవి పూర్తవుతూ ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే చాలా రకాలుగా వీళ్ళకి అంటే వయసులో కూడా వీళ్ళు ఈ వృషభ రాశి వారు చిన్నోళ్లే, అలాగా తెలిసి తెలియని వయసును అడ్డం పెట్టుకొని వీళ్ళని చాలా రకాలుగా చెడగొట్టి మరీ చాలా రకాలుగా వాళ్ళ యొక్క పబ్బాలు గడుపుకుంటూ ఉంటారు. వీళ్ళని అంటే వీళ్ళు వాళ్ళకు పెట్టినటువంటి సొమ్ము ఇవాళ రోజున లెక్కలేస్తే ఇవాళ రోజున వీరి దగ్గర ఎంత డబ్బో ఉండేదన్నమాట, ఎన్ని లక్షలో ఉండేవన్నమాట. అంత డబ్బును తెలిసి తెలియకుండా రూపాయల రూపంలో, పదుల రూపంలో, వందల రూపంలో, వేల రూపంలో ఎంత డబ్బునో వీళ్ళు ఖర్చు చేసి ఉన్నారు. ఇంత ఖర్చు చేసినా కూడా అవతల వ్యక్తులకు విశ్వాసం ఉందా అని అంటే అది ఏ మాత్రం కూడా లేదనమాట. మనిషికి ఏదన్నా విలువ ఉందా అంటే అది ఏ మాత్రం కూడా లేదనమాట. అంటే వీళ్ళని మా చేతుల్లో కీలు బొమ్మల్లాగా మేము పెట్టుకోవాలి, మేము అవసరాలకు వాడించుకోవాలి, అంతేగాని వీళ్ళ మీద మాకెందుకు ప్రేమలు ఉండాలి అని చెప్పేసి అంటే ఇక్కడ మనం చూసినట్లయితే కన్న తల్లిదండ్రులకు రక్త సంబంధికులకే ప్రేమలు అనేవి ఉండకపోతుంటే బయట నుంచి వచ్చినటువంటి ఎవరో ఒకరికి వీళ్ళ మీద ప్రేమ అనేది ఎందుకు ఉంటుంది ఒక్కసారి మీరు ఆలోచించండి. మిగిలిపోయినవి పెట్టటం, పాచిపోయినవి పెట్టటం, పారేసేవి పెట్టటము, అవి బాగున్నాయి అని చెప్పేసి వేడి చేసి పెట్టటము, ఇట్లాగా చాలా రకాలుగా ప్రతి చోట కూడా ఏంటంటే వీళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేసేసారనమాట. అలా ఉంచబట్టి వాళ్ళు కాస్త ప్రేమగా పలకరిస్తే ఇంక వీళ్ళకి ఆగదనమాట. ఇక భూమి మీద ఏదో సాధించినటువంటి ఆ యొక్క ఫీలింగ్ అనేది వచ్చేసిద్ది అనమాట. వీళ్ళు ఆ యొక్క వలలో నుంచి బయటికి రావటానికి వీళ్ళకి చాలా సంవత్సరాల టైం పట్టిందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక ఆడ మనిషి ఎక్కువగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషుల్ని కనుక మనం చూసినట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క పనులు ఏదైతే ఉంటాయో అవి చేపించుకోవటం కోసము ఒక ఆడ మనిషి ఏ రకంగా అయితే ఎదుటి మగాడు మాట వింటాడు అని ఆ యొక్క ఇదిలో ఈ వృషభ రాశి వారిని నాశనం చేయటానికి కూడా సిద్ధపడుతుంది అనమాట. అలాగా చాలా రకాలుగా వాడుకుంది. అంటే బయటికేమో ఏమి ఎరగనట్లుగా కనిపిస్తారు. బయటికి ఇలాంటివి ఎవ్వరూ కూడానండి మేము ఇలా చేస్తున్నామని చెప్పేసి ఎవరు మొఖాన పెట్టుకొని మేము చేస్తున్నామని ఎవ్వరూ కూడా చెప్పుకోరు. బయటికి చాలా పద్ధతిగా కనిపిస్తూ ఉంటారు, చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజానికి లోపల జరిగేటటువంటి పనులు కొంతమంది ఇలాంటివే చేస్తూ ఉన్నారనమాట. ఇది వృషభ రాశి వారిలో కొంతమందిని చూసిన తర్వాతే ఇది చెప్పటం అనేది జరుగుతుందనమాట. అలాగా అంటే చెప్పే పనులు నీతులు కను చేసే పనులకి ఏమాత్రం కూడా సంబంధం అనేది ఉండదు. ఆడవాళ్ళు కొంతమంది అంత దారుణంగా తయారయ్యారు. అంటే ఒక రూపాయి కోసమో లేకపోతే వాళ్ళ యొక్క పనులు వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకోవటం కోసము ఎంతకైనా కూడా దిగజారిపోయే కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారనమాట. అలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే కొంతమంది మంచి మంచి వాళ్ళకి ఎంతగానో శిక్ష పడుతుంది. అంటే మంచి వాళ్ళకు సుఖం అనేది లేకుండా పోతుంది. వీళ్ళకంటారా మనసు అనేది లేదు కాబట్టి ఉన్నా లేకపోయినా వీళ్ళు హ్యాపీగానే బ్రతికేస్తారు. వీళ్ళకి ఏ యొక్క మంచితనంతో పద్ధతితో సంబంధం అనేది ఉండదు. నిజానికి అదృష్టం ఏంటో కానీ అలాంటి వాళ్ళకే బాగా జరిగిద్ది. అలాంటి వాళ్ళకే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే భర్తలు ఉంటారు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే కుటుంబం ఉంటుంది. బయట వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళనే మంచి వాళ్ళని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. ఎవరైతే నీతి నిజాయితీగా కట్టుబాట్లతో ఉంటారో అలాంటి వాళ్ళకే మాటలు అవమానాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎక్కువగా చూసినట్లయితే చెడ్డ వాళ్ళే సంతోషంగా ఉంటున్నారు. అంటే కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బ అంటారు చూడండి. మంచితనంగా ఉన్న వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు అసలు. ఎందుకంటే మంచి చెడు అని ఆలోచిస్తారు కదా, ఆలోచించి అక్కడే వారికి పతనం అనేది స్టార్ట్ అవుతుంది ఆలోచనలోనే. మంచి చెడు ఆలోచన అనేది లేకుండా ఏది చెయ్యాలనిపిస్తే అది చేసేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళు హ్యాపీగానే బతికేస్తారు. ఎందుకంటే వాళ్ళ బుర్రకు పని పెట్టరు కాబట్టి చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, మనుషులు బాగుంటారు. నలుగురిని ఆకట్టుకునేటటువంటి మాయ మాటలతోటి కిలాడి వేషాలతోటి జనాన్ని చక్కగా ఇచ్చేసుకుంటూ ఉంటారనమాట. ఇలాగా ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి ఎక్కువగా స్త్రీ రూపంలోనే పరిచయం అవుతుందన్నమాట. అలా ఇక ఈ వృషభ రాశి వారిని వాడుకున్నంతసేపు పూర్తిగా వాడుకుంటాము. ఇక తర్వాత ఈ వృషభ రాశి వారికి వివాహం అయిన తర్వాత కూడా ఆ స్త్రీ యొక్క చూపు అనేది వీళ్ళ మీద పోల. ఇంకా అంటే గతంలో తిన్న మనుషులు కదా, అంటే అదంతా అనుభవించి ఉన్నారు కదా, మళ్ళీ ఇవన్నీ మిస్ అవుతాయేమోనన్న ఒక బాధ. కానీ ఏం చెయ్యాలి, పెళ్లి చేయక తప్పదు అని చెప్పేసి వాళ్ళకు వివాహాలు చేసినా కూడా మళ్ళీ వాళ్ళ కుటుంబాల్లో దూరటము, వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టటము, మళ్ళీ ఏదో ఒక రకంగా కాసేపైనా పక్కకు పిలిపించుకొని వీళ్ళ మాయ మాటలతో వాళ్ళ యొక్క అవసరాలు తీర్పించుకోవటము, ఇట్లా చాలా రకాలుగా పెళ్ళిళ్ళైన తర్వాత కూడా ఈ వృషభ రాశి వారిని దాదాపుగా వదలరు. కానీ ఈ వృషభ రాశి వారి యొక్క అదృష్టం ఏంటంటే భాగస్వామి రూపంలో అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వచ్చిందనమాట. వీరికి ఏంటంటే వీరు బోలా మనుషుల్లాగా అమాయకంగా ఉంటూ ఉంటారు. అంటే పక్కనోళ్ళు ఏదైనా చెబితే వీళ్ళు వినేసేసి గబక్కన వింటము పడిపోవటము అలవాటు పడినటువంటి వ్యక్తులు. కాబట్టి వీళ్ళకేంటంటే వచ్చిన భాగస్వామి ఏంటంటే మంచి చెడులు పద్ధతులు అన్నీ కూడా నేర్పుకొని ఎవరు నిజము ఎవరు అబద్ధము, ఎవరితో ఎంతవరకు ఉండాలి, అసలు డబ్బు అనేది ఎందుకు వాడాలి, డబ్బులు వాడాల్సినటువంటి అవసరం ఏంది, వాళ్ళు ఎందుకు పిలుస్తున్నారు పద్దాకల, వాళ్ళిళ్ళకు వెళ్ళి నువ్వు కూర్చోవాల్సినటువంటి అవసరం అనేది ఏముంటుంది, ఇలాంటివన్నీ కూడా అంటే చాలా వరకు వాళ్ళ ప్రభావం వల్ల భార్యాభర్తలు కూడా చానాళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కానీ నిదానంగా సంవత్సరాలు గడిచి సంతానం కలిగి కాస్త వయసు మీద పడే కొంది నిదానంగా ఏంటంటే భార్య యొక్క మాటల పరమార్థం అనేది వృషభరాశి వారు తెలుసుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలి, వీళ్ళంతా కూడా నన్ను తినటానికి పుట్టినోళ్ళు, వీళ్ళు నన్ను నాశనం చేయటానికి కంకణం కట్టుకున్నారు, వీళ్ళకు నిజానికి నా మీద ఎలాంటి ప్రేమలు అనేవి లేవు, నన్ను అవసరానికి వాడుకోవటానికి వీళ్ళు కూర్చున్నారు అన్న వాస్తవాలు అనేవి తెలుసుకొని వృషభరాశి వారు ఇప్పుడు వాళ్ళతో కాస్తంత దూరం పెట్టడం అనేది మొదలైందనమాట. అంటే భార్య చెప్పినట్లు వినటము, కాస్త కుటుంబంలో పిల్లలకి, ఇంట్లో కుటుంబానికి ఖర్చులు వాడుకోవటము, ఒక రూపాయి అనేది దాచుకోవటము, మంచి చెడు అంటే ఇవాళ రోజున వీళ్ళు అవసరానికి వాడుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ ఈ వృషభ రాశి వారికి ఏదన్నా అవసరమైతే మాత్రం పొరపాటును కూడా వాళ్ళు ఎటువంటి సహాయం చేయటానికి సిద్ధంగా ఉండరనమాట. అలాంటప్పుడు ఇప్పుడు సహాయం అంటే మనం ఎదుటి వాళ్ళకు చేసినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మనకు చెయ్యాలి, కఠిన స్థితిలో గడ్డు కాలంలో ఉన్నప్పుడు. కానీ అలా కాకుండా జనం ఎలా ఉంటున్నారంటే అవసరం వచ్చినప్పుడేమో అమ్మాయి అని చెప్పేసి పనులు పూర్తి చేసుకుంటున్నారు. అదే అవసరం ఎదుటి వాళ్ళకు వచ్చిందంటే కనీసము ముఖం కూడా చూపించరు అనమాట. ఇక అసలు కంటికి కూడా కనిపించరు. ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలంటే మాత్రం ఖచ్చితంగా బాధపడాల్సినటువంటి పరిస్థితి, చెయ్యకూడదు కూడా. ఎప్పుడైనా సరే మనం చేసాం ఎదుటి వాళ్ళకి కాస్త సహాయం అంటే వాళ్ళు కూడా మనకు చేయటానికి సిద్ధంగా ఉండాలి. అలా కానప్పుడు అలాంటి వాళ్ళకి చేయటం అనేది వేస్ట్ అనమాట. ఇలాంటివన్నీ కూడా ఈ వృషభ రాశి వారు వారి యొక్క భాగస్వామి రూపంలో తెలుసుకొని వీళ్ళు చాలా వరకు కూడా జీవితం పట్ల ఒక అవగాహనతో డబ్బు మీద విలువ, అంటే డబ్బు ఉంటేనే మనిషికి గుర్తింపు, ఒక రూపాయి అనేది ఊరికినే రాటల్లా, ఎంత కష్టపడితేనో వస్తుంది. కాబట్టి రూపాయి అయినా రూపాయేలే ఏముందిలే అని చెప్పేసి మనం తేలిగ్గా కొట్టి పడేయకూడదు. రూపాయి రూపాయి 10 రూపాయలు కలిపితేనే మనకు అవి రేపటి రోజున ఒక సొమ్ములాగా అవుతుంది. కాబట్టి డబ్బు అనేది చాలా విలువైనది, చాలా గొప్పది. ఈ డబ్బు వెనకమాల, ఒక రూపాయి వెనకమాల మన కష్టము, మన చెమట అనేది ఎంతో ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. డబ్బుతో చేసే సహవాసం సహవాసం అనేది కాదు అని చెప్పేసి వీళ్ళు వృధా ఖర్చులు తగ్గించటం, డబ్బు యొక్క విలువను తెలుసుకోవటము, అసలు మనుషులు ఎవరు మన వాళ్ళు ఎవరు కాదు అని చెప్పి ఇలాంటివన్నీ కూడా తెలుసుకొని వృషభరాశి వారు జాగ్రత్తగా ఉంటారండి. ఎందుకంటే ఆ ఆర్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఆర్ అనేటటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వీళ్ళను కనుక అంటే భాగస్వామి రూపంలో భాగస్వామి వచ్చిన భాగస్వామి కూడా పిచ్చోళ్ళు దొరికినట్లయితే వీళ్ళని తొక్కి అవతలేసేసేది ఆ ఆర్ అనేటటువంటి స్త్రీ. తెలివిగలది రాబట్టి అక్కడ ఆ మనిషికి ఏంటంటే బ్రేకులు పడిపోయినాయి అనమాట. లేకపోతే వీళ్ళని వీళ్ళ కుటుంబాన్ని ఆమె పాదాల దగ్గర, ఆ ఆర్ అనేటటువంటి స్త్రీ యొక్క పాదాల దగ్గర తొక్కి అవతలేసేదనమాట. అంతగా ఏంటంటే జనాలు వాళ్ళ యొక్క దుర్మార్గపు స్వార్థపు బుద్ధులను, ఈర్ష్యలను, అసూయలను పక్కనోళ్ళ జీవితాల్లో పెట్టేసేసి పక్కనోళ్ళని నాశనం చేయాలని చూస్తున్నారనమాట. కానీ ఎప్పటికైనా సరే తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఎవరు తీసుకున్నటువంటి గోతిలో వాళ్ళే పడతారు. ఎవరు వండుకున్నది వాళ్ళు ఎట్లాగైతే తింటారో నీ మంచి మనస్తత్వం నీకుందా, అది నిన్నే కాపాడిద్ది. లేదు నువ్వు పక్కన వాళ్ళని నాశనం చేయాలని చూసావా, ముందు పోయేది ఫస్ట్ నువ్వే. ఎవరి కోసమో గోతులు తవ్వావా, ఆ గోతిలో పడేది ఫస్ట్ నువ్వే. కాబట్టి ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలని చెప్పి పెదాల మీద పొర్లించడం కాదు, మనసులో నుంచి రావాలన్నమాట. స్వార్థము, పెట్టి పెట్టామని చెప్పటము, చెప్పటాలు, ఎదుటి మనిషికి ఒక రూపాయి పెట్టి వడ్డీతో సహా వసూలు చేసుకోవాలని అనుకోవటము, ఆ ఎదుటి మనుషులకు నరకం చూపించటము, మన చేతుల్లో ఉన్నారులే వీళ్ళని ఎట్టయినా సాగించుకోవచ్చని చెప్పేసి అనుకుంటే భగవంతుడు అనేవాడు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటాడు. పాపానికి ఖచ్చితంగా శిక్ష అనేది వేసి తీరుతాడనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఇలాంటి గొప్ప వాస్తవాలను అయితే తెలుసుకోగలుగుతారండి. ఇలా ఆర్ అనేటటువంటి వ్యక్తి ఎవరైనా మీ జీవితంలో తెంచుకోలేకుండా ఉన్నారు అని అనుకుంటే ఇట్లా, ఎందుకంటే ఇళ్లల్లో వాళ్ళు కాబట్టి మనం చేయలేము, అలాంటి వాళ్ళతో మనం ఏం చేయలేము, వాదనలకు దిగలేము. కాబట్టి మీరేంటంటే మౌనంగా ఉండండి. అలాంటి వాళ్ళ మొహాలు అనేవి చూడకుండా పక్కకు వచ్చేసేసేయండి. వాళ్ళతో మీరు చేశారు చేయొద్దు ఏమనొద్దు, ఎన్నాళ్ళు వాళ్ళ పాపం పండించుకుంటారో పండించుకోనివ్వండి. ఏం మాట్లాడవద్దు, ఏం నిందించవద్దు, ఏం తిట్టొద్దు. మీ పని మీరు చేసుకుంటా మీరు వెళ్ళిపోండి. దేవుడు మీకు సహాయంగా తోడుగా ఉంటాడనమాట. మీరైతే చాలా వరకు కూడా మంచి చెడులు తెలుసుకోగలిగారు కాబట్టి మీరు వాళ్ళతో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. డబ్బు అనేది రూపాయితో రూపాయి కూడా ఎదుటి వాళ్ళకి ఖర్చు పెట్టడం అనేది పొరపాటును కూడా చేయొద్దు. వాళ్ళ గురించి ఆవేశపడొద్దు, ఆలోచించొద్దు. అలా చేస్తే మీ యొక్క ఆరోగ్యాలే దెబ్బతింటాయి అన్నమాట. కాబట్టి జాగ్రత్త అనేది మీకు తప్పనిసరి. దైవాన్ని నమ్ముకోండి. మీకేంటంటే సోమవారం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఏదన్నా ఉంటే అవి తగ్గిపోవటానికి మీకు దగ్గరలో ఉన్నటువంటి జంటనాగుల విగ్రహానికి చక్కగా పసుపు కుంకుమ పాలతో అభిషేకం అనేది చేసేసి జిల్లేడు ఆకు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వలన భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గిపోతాయి. అలాగే మీ జాతకంలో ఉన్న నాగ సర్పదోషాలు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాలు అనేవి పాటించండి. ఇది మీరు ఏ రోజన్నా మంగళవారం కానీ ఆదివారం కానీ చేసుకోవచ్చు. నియమనిష్టలతో చేయాలన్నమాట. అర్థమైంది కదండి ఈ వృషభ రాశి వారికి ఏంటనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ జీవితంలో ఆర్ అనేటటువంటి వ్యక్తి ఇలా ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ అనేది చేయండి. దానివల్ల మీ మనసు తేలికపడుతుంది, ఎదుటి వారికి కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనే విషయం అర్థమవుతుందన్నమాట. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.